ఉద్యోగం వచ్చిందని స్వీట్స్ పట్టుకుని ఇంటికి వస్తాడు అక్షయ్. అయితే కేవలం ఆరాధ్యకి మాత్రమే స్వీట్స్ ఇచ్చి సైలెంట్గా ఉంటాడు. నాన్న, అమ్మకి తాతయ్యకి కూడా స్వీట్ ఇవ్వని ఆరాధ్య అంటే, నువ్వు ఇవ్వు, నేనైతే ఇవ్వనని అంటాడు. అసలు నీకు ఈ ఉద్యోగం రావడానికి అవనియే కారణం. అవని ఎదురు రావడం వల్లే నీకు ఈ ఉద్యోగం వచ్చిందని రాజేంద్ర అంటూ ఉంటాడు. ఎదురు రావడాల వల్ల ఉద్యోగాలు రావు, ఇంటెలిజెన్స్ ఉంటే వస్తుందని అక్షయ్ అంటాడు. మరి ఇన్నాళ్ళు అవన్నీ ఉన్నా నీకు ఉద్యోగం ఎందుకు రాలేదని రాజేంద్ర సెటైర్ వేస్తాడు. ఆనందాన్ని నలుగురితో పంచుకుంటే ఇంకా పెరుగుతుందని అవని అనడంతో అక్షయ్కి మండిపోతుంది. నీ సెటైర్లకి ఎలా సమాధానం చెప్పాలో నాకు బాగా తెలుసు, కానీ నీతో వాదన పెట్టుకుని జాబ్ వచ్చిందనే సంతోషాన్ని పాడు చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. నువ్వు పదమ్మా అని ఆరాధ్యాన్ని తీసుకుని అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అహంకారం తలకెక్కిన వాళ్ళు ఆనందాన్ని కూడా అంటూ రాజేంద్ర అక్షయ్ని తిట్టబోతాడు. ఇంతలో మావయ్య గారు, ఆయనకి జాబ్ వచ్చినందుకు మనమంతా సంతోషించాలి, సంతోషించే విషయాన్ని కూడా మరోలా మార్చుకోవడం నాకు ఇష్టం లేదు అని అవని అంటుంది. ఇక మరోవైపు వ్రతానికి కావలసిన ఏర్పాట్లన్నీ పార్వతి, భానుమతి చేస్తూ ఉంటారు. కమల్, శ్రీకర్ ఇద్దరూ ఇంటికి తోరణాలు కడుతూ బిజీగా ఉంటారు. కానీ పల్లవి, శ్రేయ మాత్రం ఎక్కడ వ్రతం జరిగిపోతుందా అని కంగారు పడిపోతూ ఉంటారు. కాసేపట్లో అవని, అక్షయ్ బావ గారు, మావయ్య గారు అందరూ వస్తారు. అత్తయ్య ఇప్పుడు అవనికి ఫేవర్గా ఉంది కాబట్టి వ్రతంలో అక్షయ్ బావ గారిని అవనిని కూర్చోమని చెబుతుంది. అప్పుడు వాళ్ళిద్దరికీ ఇంపార్టెన్స్ పెరిగిపోయి మనకి అవని ముందు ఏ వాల్యూ లేకుండా పోతుంది అని శ్రేయ అంటుంది. ఎందుకంత కంగారు పడిపోతున్నావు? అక్షయ్ బావ గారికి అత్తయ్య మాట అంటే వేదం. అలాంటి అత్తయ్య స్వయంగా పిలిచినా రానివాడు అవనితో పాటు వచ్చి పూజలో కూర్చుంటాడని ఎలా అనుకుంటున్నావు నువ్వు? అక్షయ్ బావగారు రారు అని పల్లవి బలంగా చెబుతుంది. అవని సంగతి తెలుసు కదా నీకు, ఎవరిని ఎలా తన వైపు తిప్పుకోవాలో, ఎవరిని ఎలా మడత పెట్టాలో తనకి తెలిసినంత ఎవ్వరికీ తెలియదు. మాయ చేసో మంత్రం చేసో అక్షయ్ బావగారిని ఇక్కడికి తీసుకువస్తుందని నాకు డౌట్. అక్షయ్ బావగారు నువ్వు చెప్తే వింటారు కాబట్టి ఫోన్ చేసి చెప్పు అని పల్లవికి సలహా ఇస్తుంది శ్రేయ. కూలీ ఇచ్చి తిట్టించుకోవడం అంటే ఇదే. నేను రావద్దు అంటే నా మీద అక్షయ్ బావ గారికి అనుమానం వస్తుంది. నా మీద నెగిటివ్ థాట్ వస్తే అది అవని మీద పాజిటివ్గా మారుతుంది. అయినా మనలాగే ప్రణత్ భరతి పెళ్లి జరగడం అక్షయ్ బావ గారికి ఇష్టం లేదు. అందుకే అక్షంతలు కూడా వేయకుండా వెళ్ళిపోయారు. అలాంటిది ఇప్పుడు ఆయన వస్తారని ఎలా అనుకుంటున్నావు? 100% రారు అని అంటుంది పల్లవి. అక్షయ్ బావ గారు వచ్చినా రాకపోయినా అత్తయ్య పిలిచింది కాబట్టి అవని అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ అవనికి మనం షాక్ ఇవ్వాలంటే ఈ వ్రతం జరగకుండా మనం ప్లాన్ చేయాలి. జరగకుండా ఉండడానికి ఏదో చేస్తానని మా డాడ్ చెప్పారు కాబట్టి ఏదో ఒకటి ప్లాన్ చేసే ఉంటారు. అలా అనుకుని కూర్చుంటే నువ్వన్నట్లే అవనికి ఇంపార్టెన్స్ పెరిగిపోయి మనం ఫూల్స్ అయిపోతాం.
అప్పుడు అది మన ముందు ఇంకా ఫోజ్ కొడుతుంది. అందుకే ఏం చేయాలో నేనే ఆలోచిస్తాను. నీ మట్టి బుర్రకి కూడా కాస్త పని చెప్పు అంటుంది పల్లవి. ఏమన్నావు, నాది మట్టి బుర్ర అని శ్రేయ కోప్పడుతుంది. కాదు, మట్టి బుర్ర కాదు, కాదని ప్రూవ్ చేసుకుంటాకైనా ఆలోచించు అని చెబుతుంది. ఇంతలో పల్లవి శ్రేయాల్ని పిలుస్తారు కమల్ శ్రీకర్. అమ్మా నానమ్మలు ఇక్కడ పనిచేస్తుంటే మీరు లోపల ఏం చేస్తున్నారు? పెద్దవాళ్ళు పనిచేస్తుంటే మీరు ఏం పట్టనట్లు ఉండడానికి సిగ్గు అనిపించట్లేదా అని కమల్ తిడతాడు. మేం ఏం పని చేసినా తప్పనట్లు మమ్మల్ని తిడతారేంటి అంటుంది పల్లవి. తిట్టకపోతే ఏం చేయాలి? మేమందరం పనులు చేసుకుంటూ ఉంటే మీ ఇద్దరు కాఫీలు జ్యూసులు తీసుకొచ్చి ఇవ్వాలా అంటాడు. మాకేమీ సన్మానాలు సేవలు అవసరం లేదు, అన్ని పనులు మేమే చేద్దాం అనుకున్నాం. అక్షయబాబు గారు రాకపోతే మీ వదిన మావయ్య గారు కూడా రారు. వాళ్ళెవ్వరూ రాకపోతే అత్తయ్య గారు వ్రతం చేయనన్నారు. జరగని వ్రతానికి పని చేసి ఏం ఉపయోగం? వాళ్ళు వచ్చాక చేద్దామని సైలెంట్గా ఉన్నాం, అంతేగాని చేయలేక చేతకాక కాదు అని అంటారు పల్లవి శ్రేయ. ఇంతలో కారులో రాజేంద్ర, అవని, ఆరాధ్య వస్తారు. రా అవని రా అంటూ భానుమతి పలకరిస్తుంది. వాళ్ళని చూసి పల్లవి శ్రేయ అవాక్కవుతారు. అమ్మ ఇంటి తోరణాలు దండలు కట్టిన రాని కళ వదిన రాగానే వచ్చేసింది చూసావా అమ్మా అని కమల్ అంటాడు. ఎన్ని రోజులైందే నిన్ను చూసి నా బంగారు తల్లి అంటూ ఆరాధ్యాన్ని భానుమతి ముద్దాడుతుంది. రాజేంద్ర, మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందిరా. నిన్ను చూడగానే పార్వతీ ముఖం ఎలా వెలిగిపోతుందో చూడు అని అంటుంది భానుమతి. వచ్చిన వాళ్ళని పలకరించకపోతే మన గురించి బ్యాడ్గా అనుకుంటారు. హాయ్ ఆరాధ్య, బాగున్నావా మావయ్య గారు అని పల్లవి అడుగుతుంది. బాగుండడమే కాదు, చాలా సంతోషంగా కూడా ఉన్నానమ్మా అని అంటాడు రాజేంద్ర. మావయ్య గారు, మీరు ఏమైనా తాగుతారా అని పల్లవి అడుగుతుంది. తాగుతాను, కానీ ఇక్కడికి నేను ఒక్కడనే రాలేదు, నాతో పాటు అవని కూడా వచ్చింది. పలకరించడానికి నేను తప్ప అవని కనిపించడం లేదా మీకు అని రాజేంద్ర సెటైర్ వేస్తాడు. అంటే పెద్దవాళ్ళనైన మిమ్మల్ని ముందుగా పలకరించి ఆ తరువాత అక్కని విష్ చేద్దామనుకున్నాను. బాగున్నావా అక్క అని అడుగుతుంది పల్లవి. బావున్నా, మీరు బావున్నారా అని అవని అడిగితే మేం బావున్నామక్క అంటుంది శ్రేయ. అవని, మీరు వచ్చారు, అక్షయ్ రాలేదేంటి అని పార్వతి అడుగుతుంది. వస్తారత్తయ్య అని అవని అంటే వచ్చేవాడైతే మీతో పాటే వచ్చేవాడు కదా అని పార్వతికి డౌట్ వస్తుంది. లేదు, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నా కదా అత్తయ్య, ఆయన ఖచ్చితంగా వస్తారు అంటుంది. అమ్మా, వదిన చెప్తుందంటే అన్నయ్య ఖచ్చితంగా వస్తాడు అంటాడు కమల్. నువ్వు చెప్పావు కాబట్టి అక్షయ్ వస్తాడనుకుంటున్నాను అవని అని అంటుంది పార్వతి. మరోవైపు ఏం ఆలోచిస్తున్నావు భరత్ అని ప్రణతి అడుగుతుంది. అక్క ఇంకా రాలేదు, బావ రానన్నారు కాబట్టి అక్క వస్తుందా రాదా అని అంటాడు భరత్.
వ్రతం చేయించమని వదినే అమ్మకి చెప్పింది. కాబట్టి ఎవరు వచ్చినా రాకపోయినా వదిన తప్పకుండా వస్తుంది భరత్. మనం పెళ్లి చేసుకోవడం పల్లవి వదిన, శ్రేయ వదినకి ఇష్టం లేదు కాబట్టి వాళ్ళు ఈ వ్రతంలో కూడా నిన్ను అవని వదినని అవమానిస్తారేమోనని భయంగా ఉంది నాకు అని అంటుంది ప్రణతి. ఇంతలో అక్కడికి అవని వస్తుంది. ప్రణతి రెడీ అయిపోయారా? ఇద్దరు చక్కగా ఉన్నారు. మీరు కోరుకున్నట్లే మీ ఇద్దరికీ పెళ్ళైపోయింది. ఇప్పుడు వ్రతం కూడా జరుగుతుంది. నాకు అయితే చాలా సంతోషంగా ఉంది. అదేంటి అత్తయ్య మిమ్మల్ని అర్థం చేసుకున్నందుకు మీరు హ్యాపీగా ఉండాలి కానీ ఇలా డల్గా ఉన్నారేంటి అని అవని అడుగుతుంది. ఇక్కడ హ్యాపీగా ఉండే పరిస్థితి లేదు వదినా అని ప్రణతి స్టార్ట్ చేస్తుంది. మా విషయంలో నీ విషయంలో అమ్మ మారినా కూడా వదినలు ఇద్దరూ మా పెళ్లి జరగడం ఇష్టం లేదు, అలాగే ఈ వ్రతం జరగడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు అని ప్రణతి అంటుంది. వాళ్ళిద్దరూ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా అని అవని అడుగుతుంది. మేము ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి భరత్ గురించి చులకనగా మాట్లాడుతూ అవమానిస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు ఏమంటారో ఏం చేస్తారో అని భయంగా కూడా ఉంటుంది వదిన అని అంటుంది ప్రణతి. వాళ్ళ గురించి మీరు భయపడ్డమేంటి ప్రణతి? వాళ్ళిద్దరూ ఆటలో అరటిపండు లాంటి వాళ్ళు. అత్తయ్య వాళ్ళకి సపోర్ట్గా ఉన్నప్పుడే వాళ్ళని ఒక ఆట ఆడుకున్నాను. ఇప్పుడు అత్తయ్య నాతో ప్రేమగా మాట్లాడుతున్నారు, ఆప్యాయంగా పలకరిస్తున్నారు, మిమ్మల్ని ఆదరిస్తున్నారు. అలాంటప్పుడు ఇలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయినా మీరు ప్రేమించుకున్నది పెళ్లి చేసుకున్నది వాళ్ళకి భయపడ్డానికా? అత్తయ్య మిమ్మల్ని అర్థం చేసుకుని మీ పెళ్లి చేశారు. పెళ్లి తర్వాత చేయాల్సిన శుభకార్యాలన్నీ జరిపించడం కోసం మీ ఇద్దరిని ఇక్కడికి తీసుకువచ్చారు. అత్తయ్య ఇప్పుడు మీకు వ్రతం కూడా జరిపిస్తున్నారు. మీ గురించి ఆలోచించడానికి అత్తయ్య ఉన్నప్పుడు మీరు వాళ్ళ గురించి భయపడి అర్థమే లేదు ప్రణతి. ఎవరి మనస్తత్వాలని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు. వాళ్ళ బుద్ధులు మంచివి కాదు కాబట్టి వాళ్ళు అలా ప్రవర్తిస్తారు. అయినా అత్తయ్య నేను ఉండగా వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. మీరు ధైర్యంగా ఉండండి. ఏదైనా సమస్యలు ఉన్నప్పుడే ధైర్యంగా ఉండాలి. ఇలా భయపడితే మీ భయమే వాళ్ళకి ఆయుధంగా మారుతుంది. వాళ్ళు పద్ధతులు మార్చుకోకుండా మీ విషయంలో ఎక్స్ట్రాలు చేస్తే వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. నేనున్నాను కదా అని అవని అభయమిస్తుంది. ఒరే, ప్రేమించడం అంటే పెళ్లి చేసుకోవడం మాత్రమే కాదురా. నీ చేత తాళి కట్టించుకున్న అమ్మాయి సంతోషంగా ఉండేలా చూసుకోవాలి. అది ప్రేమంటే అని భరత్కి సలహా ఇస్తుంది. మరోవైపు వ్రతం చెడగొట్టడానికి ఏం చేయాలా అని పల్లవి శ్రేయ ఆలోచిస్తూ ఉంటారు. అక్షయ్ బావని అత్తయ్య వెళ్ళి పిలిస్తే రానన్నారు. కమల్ శ్రీకర్ పిలిచినా రానన్నారు. మరి బావగారు వస్తారని అవని అంత కాన్ఫిడెంట్గా చెబుతుంది అంటుంది శ్రేయ. అదే నాకు అర్థం కాలేదు. అది అంత నమ్మకంగా చెబుతుందంటే ఏదో పక్కాగా ప్లాన్ వేసి ఉంటుందని నా డౌట్ అని అంటుంది పల్లవి. నువ్వు అన్నట్లుగానే అదే అయి ఉంటే అక్షయ్ బావగారు వస్తారు. వచ్చాక అత్తయ్య వాళ్ళిద్దరినీ వ్రతంలో కూర్చోబెట్టి వ్రతం చేయిస్తుంది. అప్పుడు అక్షయ్ బావతో సహా అందరూ అవనిని దేవతలా చూస్తారు, మనల్ని దెయ్యాల్లా చూస్తారు అంటుంది శ్రేయ. అలా అవ్వకూడదనే ఏదో ఒకటి చేయమని నీకు చెప్పాను అని పల్లవి శ్రేయాని తిడుతుంది. ఆలోచించాను కానీ నాకేదీ తట్టలేదు అని అంటుంది శ్రేయ. నీ మట్టి బుర్రకి ఏమీ తట్టదని నాకు తెలుసు, అందుకే నేనే ఒక ప్లాన్ చేశాను అని అంటుంది పల్లవి. మనం ఆ భరత్ గాడిని అవమానిస్తున్నామని నా మొగుడు నాకు కరెంట్ షాక్ ఇచ్చాడు. అదే షాక్ని ఇప్పుడు అవనికి తగిలేలా ప్లాన్ చేశాను అంటుంది పల్లవి. ఏం చేశావు అని అడిగితే మిక్సీ దగ్గర కరెంట్ షాక్ కొట్టడానికి వైర్ పెడుతుంది పల్లవి. ఆ ప్లాన్ ఎవరికి తెలియకుండా ఇదంతా ఎప్పుడు చేశావు అని శ్రేయ అడుగుతుంది. ఎప్పుడో ప్లాన్ చేశాను, అదంతా నీకెందుకు అంటుంది పల్లవి. అవనికి షాక్ ఎలా తగులుతుంది మరి అని శ్రేయ అడిగితే అదే మట్టి బుర్ర అంటే. అత్తయ్య ఇప్పుడు అవని గురించి చాలా పాజిటివ్గా ఫీల్ అవుతుంది. దాని ఇంటికి వెళ్తుంది, దానితో ప్రేమగా మాట్లాడుతుంది. దాన్ని అక్షయబాబు గారిని పూజలో కూర్చోబెట్టాలనుకుంటుంది. పూజలో పెట్టే గారెలు బూరెలు అవనిని చెయ్యమని అత్తయ్య చెబుతుంది. ఒకవేళ అత్తయ్య చెప్పకపోయినా అవనియే పూనుకుని మిక్సీ ఆన్ చేయడానికి వెళ్తుంది. మిక్సీ ఆన్ చేసిన వెంటనే అవనికి షాక్ హెవీగా తగులుతుంది. తగిలిన షాక్కి అది పడిపోతుంది. ఆసుపత్రికి తీసుకుని వెళ్తారు. దాంతో వ్రతం ఆగిపోతుంది. ఇప్పుడు జరిగేదేంటో చూస్తూ ఉండు అని పల్లవి అంటుంది. అయితే ఇద్దరు అలా చూస్తుండగా అవని కాకుండా పార్వతి మిక్సీ దగ్గరికి వెళ్ళి స్విచ్ ఆన్ చేస్తుంది. దాంతో పార్వతికి కరెంట్ షాక్ కొడుతుంది. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.